ఎన్ని వందల ఎకరాలు ఎన్ని వేల కోట్లకు అమ్మింది? ఖజానాకు గడచిన పది సంవత్సరాలు గొప్పగా మాట్లాడేటువంటి కేసీఆర్, బీఆర్ఎస్ నాయకులు హరీష్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతూ ఉన్నారు, పెడబొబ్బలు పెడతా ఉన్నారు. మరి ఎవరిచ్చిన మీకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ఆస్తులు అమ్మిండ్రు. ఒక కోకాపేటలోనే వంద కోట్లకు ఇచ్చిండ్రు. అట్లాగే హెట్రోకు సంబంధించి, హెటిరో డ్రగ్స్ సంస్థకు సంబంధించి వందల కోట్ల విలువైనటువంటి భూమిని అప్పచెప్పిండ్రా, అప్పచెప్పలేదా? అది ప్రైవేట్ సంస్థ కాదా? ఎందుకు అప్పచెప్పిండ్రు? అక్కడ ఎన్ని ఉద్యోగాలు వస్తాయని అప్పచెప్పిండ్రు? అట్లనే దాంతోపాటుగా ఒకటి కాదు రెండు కాదు, ఖానామెట్టు, మోకిల్లా, బుద్వేలు, మేడిపల్లి, ఉప్పల్ బాగాయతు, షాబాదు, కోకాపేట, ఇట్లా రకరకాల బహదూర్పల్లి, అబ్దుల్లాపూర్ మండలం, ఇట్లా చాలా ప్రాంతాల్లో మరి అది కూడా అంటే రకరకాల ఇన్స్టాల్మెంట్స్లో తుర్కయంజాలు, బాలాపూర్, ఇట్లా మొత్తం రాష్ట్రంలో అంటే ఎక్కడ కూడా ఒక కంపెనీ రానటువంటిది, చాలా చోట్ల ఎంప్లాయ్మెంట్ జనరేట్ కానటువంటిదని కేవలం మీరు ఇబ్బడి ముబ్బడిగా ఓట్ల కోసం రకరకాల కార్యక్రమాలు చేసి, అవినీతి కార్యక్రమాలు చేసి, దానికి వే వందల ఎకరాలేమో అడ్డగోలుగా మీరు అమ్ముకుంటేనేమో ఒప్పు. ఈరోజు ఎట్లయితే హైటెక్ సిటీ, ఎట్లయితే ఫైనాన్షియల్ సిటీ డెవలప్మెంట్ వచ్చిందో, లక్షలాది ఉద్యోగాలు పెట్టినాయో, అదే ప్రకారం ఈ ప్రైమ్ ప్రాపర్టీ ఎం ఏదైతే ఐఎంజీకి నాలుగు వందల ఎకరాలు సుమారుగా ఇరవై ఇరవై ఐదు వేల కోట్ల పైన వచ్చే ఆదాయాన్ని మీరు ఒక వ్యక్తికి పోతే సంస్థకు అప్పచెప్తే ఇరవై ఏళ్ళు మీరు పట్టించుకోపోతే దాన్ని బ్యాక్ తీసుకొని ఇలా రాష్ట్ర ప్రభుత్వానికి మేలు జరిగే పద్ధతిలో ఉద్యోగ ఉపాధి కల్పిస్తూ ఉంటే మీరు ఏ లెక్క ప్రకారం మీరు ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు? అంతేందుకు టీఆర్ఎస్ పార్టీ అంటే సోకాల్డ్ now BRS పార్టీకి ఎన్ని ఎకరాలు? పది ఎకరాలు అనుకుంటా, పది ఎకరాలు. అక్కడ వాల్యూ ఎంత ఉంది? అది కూడా కోకాపేట దగ్గరనే కదా. ఆల్మోస్ట్ ఎకరం యాభై కోట్లు, డెబ్బై కోట్లు, వంద కోట్లు ఉంటుందా? వంద కోట్లు కూడా ఆక్షన్ పోయినాయి కదా. పది ఎకరాలు అంటే మరి ఆ ప్రకారం చూసుకుంటే వెయ్యి కోట్ల ప్రాపర్టీ. అంటే ఎవడబ్బ సొమ్ము అని చెప్పని, ఎవరబ్బ సొమ్ము అని చెప్పని దీనికోసం ఇంతమంది వందలాది మంది బిడ్డలు ప్రాణత్యాగం చేసింది యువత. అంటే మీ పార్టీ ఆస్తుల కోసం, మీ యొక్క రాజకీయ అవసరాల కోసం మరి వెయ్యి కోట్ల రూపాయల ఆస్తిని పది ఎకరాలు మీ పార్టీ పేరు మీద ఎట్లా రిజిస్టర్ చేసుకుంటారు? అంటే అధికారం ఉందని చెప్పని ఇస్తారు. మీరా మాట్లాడేది? మీకు మాట్లాడే రైట్ ఉందా వీళ్ళకు?